నిన్న రాష్ట్ర వ్యాప్తంగా వెలువడిన యువజన కాంగ్రెస్ ఫలితాల్లో ఐదు వందల అరవై మూడు ఓట్ల మెజారిటీతో బట్టు కర్ణాకర్ విజయం సాధించారు. వారు మాట్లాడుతూ భూపాలపల్లి జిల్లా ప్రజలు, యువతీ యువకులు నా కోసం అహర్నిశలు కష్టపడ్డ వారికి, అదేవిధంగా నా మీద నమ్మకంతో నాకు ఓట్లేసినటువంటి యువకులకు రేపు రాబోయే రోజులలో కూడా మీకు ఎలాంటి కష్టం వచ్చినా, ఎలాంటి నష్టం వచ్చినా ఒక అన్నగా, ఒక తమ్మునిగా మీ వెంట ఉండి మీ సమస్యలకు పరిష్కార మార్గంగా నేనుంటానని అన్నారు. అంతేకాకుండా దాదాపుగా యాభై రోజులు జరిగినటువంటి ఎలక్షన్లతో ఎలక్షన్లో నాతో పాటు నాయకులు సంతన్న మరియు నన్ను అభిమానించినటువంటి ప్రతి ఒక్క అన్నదమ్ముల ముక్త కంఠంతో కర్ణాకర్ గెలిసే యువకుల కోసం పోరాడతాడని, ఎమ్మెల్యే దృష్టికి తీసుకువెళ్తాడని నమ్మకంతో నన్ను గెలిపించారు.
ఇంతటి విజయానికి క్రియాశీలక పాత్ర పోషించినటువంటి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావుకు, ఐతా ప్రకాష్ రెడ్డి, పట్టణ అధ్యక్షుడు దేవన్ అన్నకి, భూపాల్పల్లిలో ఉన్నటువంటి మహిళా సోదరులందరికీ కృతజ్ఞతలు తెలియజేశారు.
రాష్ట్ర వ్యాప్తంగా యువజన కాంగ్రెస్ ఫలితాలు వెలువడం జరిగింది. అందులో భాగంగా ఐదు వేల ఆరు వందల అరవై మూడు ఓట్లతో ఈ భూపాలపల్లి జిల్లా ప్రజలు, యువతి యువకులు నన్ను గెలిపించడం జరిగింది. నా కోసం ఆహార్నిశలు కష్టపడ్డ వారికి, అదేవిధంగా నా మీద నమ్మకంతో నాకు ఓటేసినటువంటి యువతి యువకులకు రేపు రాబోయే రోజులలో కూడా మీకు ఎలాంటి కష్టం వచ్చినా, ఎలాంటి నష్టం వచ్చినా ఒక అన్నగా, ఒక తమ్మునిగా మీ వెంబడి ఉండి మీ సమస్యలకు పరిష్కార మార్గంగా నేను ఉంటానని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది. అంతేకాకుండా ఈ ఎన్నికలు ఆషామాషి ఎన్నికలు కావు, అంతర్గత ఎన్నికలే కానీ అనేకమైనటువంటి కుమ్ములాటలు ఉంటాయి. ఇందులో దాదాపు యాభై రోజులు జరిగినటువంటి ఈ ఎలక్షన్లో దాదాపు యాభై రోజులలో నేను ఎంత కష్టపడ్డానో మా భార్య, మా ఎన్ఎస్ఏ నాయకులు సంతన్న, మరి నన్ను అభిమానించినటువంటి ప్రతి ఒక్క అన్నదమ్ములు కరుణాకర్ గెలవాలి, కరుణాకర్ గెలిస్తే ఈ ప్రాంతంలో యువకుల కోసం కొట్లాడతాడు, యువకుల సమస్యలను ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్తాడని ఈరోజు నన్ను గెలిపించిన ప్రతి ఒక్కరికి పేరు పేరు నా కృతజ్ఞతలు తెలియజేయడం జరుగుతుంది. ఇంతటి విజయానికి క్రియాశీలక పాత్ర పోషించినటువంటి ఎనుకొండి మొత్తం నడిపించిన మా గండ్ర సత్తన్న సత్తన్నకు ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేయడం జరుగుతోంది. కర్ణ, నీకెందుకు, నువ్వే గెలుస్తావు, కష్టపడేవాడు ఎప్పుడు కూడా ఓటమి ఎరిగిన చరిత్ర లేదు, నువ్వు కష్టపడుతున్నావు, నువ్వే గెలుస్తావు అని చెప్పేసి నాకు అండగా నిలబడ్డ మా యొక్క గండ్ర సత్యనారాయణ గారికి, అదేవిధంగా ప్రకాష్ అన్న గారికి, భూపాలపల్లిలో ఉన్నటువంటి మా మహిళా సోదరులందరికీ, టౌన్లో ఉన్నటువంటి అందరికీ కూడా నా యొక్క ప్రత్యేకమైనటువంటి రెండు చేతులు పెట్టి వారికి నమస్కారాలు.